Anakapalli జిల్లా నక్కపల్లి మండలం నక్కపల్లి జాతీయ రహదారి వద్ద అక్రమంగా తరలిస్తున్న నలభై ఆరు గోవులను నక్కపల్లి పోలీసులను పట్టుకున్నారు. ఈ సందర్భంగా నక్కపల్లి ఎస్ఐ మాట్లాడుతూ జాతీయ రహదారిపైన గోవులు అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారంతో బొలెరో వాహనంలోని గోవులను పట్టుకోవడం జరిగిందని చెప్పారు. అక్రమంగా గోవులు తరలిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు. బొలెరో వాహనంతోని పట్టుకున్న గోవులను పెనుగులు గో సంరక్షణ వారికి అప్పగించినట్లుగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నక్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పశువుల అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు వేంపాడు టోల్ ప్లాజా వద్ద రెండు బొలెరో వెహికల్స్ను, అలానే బొలెరో వెహికల్లో అక్రమంగా రవాణా చేస్తున్న నలభై ఆరు పశువులను కూడా పట్టుకోవడం జరిగింది. అలానే బొలెరో డ్రైవర్లు ఇద్దరు, అలాగే ఈ పశువుల అక్రమ రవాణాలో ప్రమేయం ఉన్న మరొక ముగ్గురు వ్యక్తులు, మొత్తం ఐదుగురు వ్యక్తుల మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే పట్టుకున్న ఈ నలభై ఆరు పశువులను పశువుల మన వెటనరీ డాక్టర్ సమక్షంలో టెస్ట్ చేయించి మిగతా పశువులను పెనుగొల్లు గోశాలకు అప్పగించడం జరిగింది. అలాగే ఈ కేసును నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you. దీనిపైన ఎటువంటి పశువుల అక్రమ రవాణా అనేది చట్ట ప్రకారం నేరం అండి. ఎవరు అక్రమ రవాణా చేసినా, ఏ వెహికల్లో చేసినా తగిన సమాచారం ఇచ్చిన వెంటనే పట్టుకుని కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ మధ్య దీని మీద కూడా పై అధికారుల నుంచి కూడా మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు వెహికల్స్ని పట్టుకుని కేసు నమోదు చేయడం జరుగుతుంది.